హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నాం. ఈరోజు రొయ్యల కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా ఉండే రొయ్యల కూర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, కమెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. రొయ్యలు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని అందులో ఉప్పు నిమ్మకాయ కూడా వేసి కడిగితే స్మెల్ ఏమి లేకుండా ఉండిద్దండి రొయ్యలకు ఉండే స్మెల్. ఇందులో కొంచెం కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు, పసుపు, కారం అండి. కారం ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. నాన్ వెజ్ కదా కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇందులోనే ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క అండి. కేజీ రొయ్యలు అనమాట ఇవి. కేజీకి హాఫ్ కేజీ వస్తుంది అంటండి. అందుకు పొట్టు తీయకముందు కేజీ రొయ్యలు అనమాట. ఇవి ఇలా కలిపి పెట్టుకున్నామండి. ఒక గంట మ్యారినేట్ చేయాలి. మ్యారినేట్ అయినాక అప్పుడు కర్రీ చేసుకున్నామండి. మంచిగా కలిసింది కదండి. ఇది పక్కన పెట్టేసుకున్నాం. చాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. అల్లం, చిన్నుల్లిపాయ, ఒక ఐదు ఆరు బాదం పప్పులు వేస్తున్నానండి. కొంచెం నువ్వులు అనమాట, కొద్దిగా ధనియాలు, సోంపు అండి, సోంపు కొంచెం, జీలకర్ర కొద్దిగా, ఒక యాలుక, లవంగాలండి, రెండు మూడు లవంగాలు. ఇవి మిక్సీ పట్టుకుందామండి. ఇవి కొంచెం మెదిగాక టమాటాలు రెండు తీసుకుందాం అన్నమాట. ఇవి వేద్దాం. టమాటాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా సోంపు వేసుకుందామండి. ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ ఒకటి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక ఇది మనం తయారు చేసుకున్న పేస్ట్ వేయాలండి. పేస్ట్ వేసుకొని తిప్పుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అవనివ్వాలండి మసాలాని. కొంచెం పసుపు, ఇందాక మనం రొయ్యల్లో ఉప్పు వేసుకున్నాం కదండి, ఈ గ్రేవీకి సరిపడానే కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ మళ్ళీ ఎక్కువ కొంచెం సేపు ఉడకనివ్వాలండి. గ్రేవీ కొంచెం ఫ్రై అయినాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్య రొయ్యలు వేసుకోవాలండి.
ఇలా ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడకనిద్దామండి, వాటర్ వస్తుంది అనమాట. మనం కూరలోకి లాస్ట్లో ఫైనల్ వేసుకోవాలండి. చింతపండు కొంచెం నానబెట్టి పెట్టుకున్నామండి, అది అయిపోవచ్చింది ఆల్మోస్ట్ అన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు ఈ చింతపండు పులుసు చేసి ఉడకనివ్వాలన్నమాట. అందుకోసం కొంచెం నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో వాటర్ వస్తుందండి, దీంతో కొంచెంసేపు ఉడకనివ్వాలన్నమాట. కొద్దిగా వాటర్ పోసానండి, అది స్కిప్ అయింది. అందులో కొంచెం వాటర్ వచ్చినాయి, ఉడుకుతుండగా కొంచెం వాటర్ వేసాను అనమాట నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడకనివ్వాలండి. గ్రేవీ తక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం నువ్వులు ఇవి తగ్గిస్తే సరిపోతుందండి. బాదం పప్పులు వేసాం కదా, అవి రెండు బాదం పప్పులు కొంచెం ఎనుగులు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా అండి? మంచిగా కుక్ అయిందండి. ఇందులో ఇక లాస్ట్ ఫైనల్ చింతపండు పులుసు అండి. ఇది మంచి ఫ్లే టేస్ట్ని ఇస్తుందండి చింతపండు, కూరకే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం సేపు కుక్ అవనిచ్చి ఆపేసేద్దామండి. ఫైనల్గా మన కూర అయితే అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ. మీరు ఎలా చేస్తారో తెలియదు, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చింతపండు అందరూ వేయరనమాట, నేను వేస్తాను. కొంచెం ఉప్పు చెక్ చేసుకోండి, ఇప్పుడే కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. సరిపోయిందండి. కొత్తిమీర వేసుకొని గరం మసాలా కొంచెం అండి. ఈ పొడి వేయించి పొడి చేస్తాం కనుక ఫైనల్గానే వేస్తానండి, ఆల్రెడీ వేగింది కదా అందుకని మసాలా దినుసులు వేయించి పొడి చేసి పెడతాను అనమాట. అందుకని అయిపోయినప్పుడే లాస్ట్ ఫైనల్లో వేసి పొయ్యి కట్టేసేయటమేనండి. ఇది అండి ఎమ్మి ఎమ్మి రొయ్యల కూర రెడీ అండి. ఎలా ఉందో చూసి నచ్చితే కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. Thank you for watching అండి. ఎమ్మి ఎమ్మి రొయ్యల కూర ఫస్ట్ కర్రీ వేసుకొని తర్వాత రైస్ పెట్టుకోవాలంటండి, మర్చిపోవద్దు.
సూపర్ ఉందండి, సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?